మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి శ్రీ గురుభ్యో నమ హరి ఓం శ్రీ మహాగణాధిపత నమ శ్రీ మహా మహాసరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం ఎక్కర్త జగత భక్త సంహర్త మహసాధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై వరకు మాస ఫలితాలు మొట్టమొదటిగా మేషరాశి యొక్క ఫలితాలు చెప్పుకుందాం మేష వృష్కయోర్భౌమ మేష వృష్క రాశులకి కుజుడు అధిపతి అటువంటి కుజుడు ఆరింత బాగున్నాడు అట్లాగే ఏకాదశిలో రాహు ఉన్నాడు చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు అయితే ఈ రాశికి రాహువు శుక్రుడు కుజుడు ఈ మూడు గ్రహాలు మాత్రమే బాగున్నాయి మొత్తం ఎనిమిది గ్రహాల్లో ఐదు గ్రహాలు బాగాలేవు ద్వాదశంలో ఉన్నటువంటి శని విపరీతమైన ఖర్చు పెట్టిస్తాడు అనవసరమైన సమస్యలు తెచ్చిపెడతాడు మరి అనుకోని ఖర్చులు వస్తాయి తప్పనిసరైన ఖర్చులు అనవసరమైన ఖర్చులు ఎట్లా ఉంటాయి ఏ జబ్బుకో ఏ అత్యవసరమైన ఖర్చు మరి ఒక్కోసారి ఏ జలుబు వల్ల మనిషి కోమాలకు అయిపోతాడు అట్ట ఏమవుతుంది విపరీతమైన ఖర్చు అవుతుంది తీరా వస్తే అక్కడ ఏమీ ఉండదు జలుపు ఇట్లా ద్వాదశంలో ఉన్నటువంటి శని వల్ల ద్వాదశాష్టమ జన్మస్తం శని అంగారకో కుర్వంతి ప్రాణ ప్రాణసందేహం స్థాన చలనం ధనక్ష ప్రాణం పోతుందేమో అన్నంత భయంకరమైన బాధలు పెడతాడు స్థాన చలనం ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది ధన క్షయం డబ్బులు కూడా విపరీతమైన ఖర్చు అవుతుంది కాబట్టి ఈ మేషరాశికి మార్చి ముప్పయో తారీఖున శని మీనానికి వచ్చాడు ఈ మీనానికి వచ్చినటువంటి శని వల్ల ఏలినాటి శని మేషరాశనికి ప్రారంభమైంది ఈ ఏలినాటి శని ఎట్లా ఉంటుందంటే మీనంలో మార్చి ముప్పై నుంచి రెండు సంవత్సరాల ఆరు మాసాలు శని మేషంలో ఉంటాడు అది ద్వాదశం అంటారు రెండింటికి మరి జన్మం మేషానికి వచ్చేవాడికల్లా అక్కడ రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు ద్వాదశంలో ఉన్న శని కంటే జన్మంలో మేషంలో ఉన్న శని బాగా అసలు బతకడం కష్టం చచ్చిపోదామా అన్నంత విపరీతమైన బాధలు డబ్బులు ఉన్నవాడికి కూడా బాధలు అట్లాంటి బాధలు తయారవుతాయి మరి తర్వాత ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఏమో మరి మీనంలో మార్చి ముప్పై నుంచి తర్వాత మేషంలో తర్వాత రెండు సంవత్సరాలున్నర వృషభంలో మొత్తం మూడు రెండున్నరలు ఏడున్నర సంవత్సరాలు ఏలునాడు సీని అంటారు అయితే ఈ ఏలనాడు సంవత్సరం చెంది కదా నన్ను భయపడుతున్నాం అనుకోవటం కాదు కావాల్సింది ఇప్పుడు గోచారం నేను చెబుతోంది ఈ గోచారం ఎట్లా ఉంటుంది అంటే ఈ గోచారం పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి చూసేది గోచారం ఏదో పేరు పెడతారు పెద్దవాళ్ళు తండ్రి పేరు తాత పేరు ముత్తాత పేరు కాదు కొడుకు పుడితే వెంకటేశ్వర స్వామి పేరు పెడతాను అట్లా పెట్టుకుంటారు అది గోచారం కాదు పుట్టిన తారీఖు నెల సంవత్సరాన్ని బట్టి ఆ రోజు వచ్చిన నక్షత్రాన్ని బట్టి గోచారం వస్తుంది పుట్టిన టైముని బట్టి జన్మలగ్నం వస్తుంది మరి గోచారం నక్షత్రాన్ని బట్టి జన్మలగ్నం పుట్టిన టైం నుంచి వస్తుంది గోచారం ఇరవై ఐదు వంతులే జన్మ నక్షత్రాన్ని బట్టి ఇరవై ఐదు వంతులే జరుగుతుంది అట్లాగే జన్మ లగ్నం మాత్రం డెబ్భై ఐదు వంతులు జరుగుతుంది రెండిటి మీద జాతకం నడుస్తుంది అది కూడా కాక శనివల్ల ఏలి నడుచని ఇబ్బంది చెబుతున్నా కదా ఏ పాపము చేయనటువంటి వాడు ఎటువంటి సమస్యలనైనా కష్టపడి మరి పులిలాగా బతకాలి అనేటువంటి మనస్తత్వం గల వాళ్ళు ఎటువంటి ఎవరి సొమ్ము తిననటువంటి వాళ్ళు ఎప్పుడూ దైవాన్ని పూజించేటువంటి వాళ్ళకి ఏలినాటిసని ఏమీ చేయడు అట్లా కూడా కాదు కష్టాలు ఉన్నా కూడా ప్రతిరోజు శని దగ్గరికి వెళ్ళి నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి రోజు శనికి ప్రదక్షిణ చేసి ఆ శని అక్కడ నవగ్రహాలకి కూడా శ్లోకాలు ఉంటాయి ఆ తొమ్మిది శ్లోకాలు కూడా పఠించి మరి అయితే నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళిన తర్వాత కాళ్ళు మాత్రం కడుక్కోకూడదు కాళ్ళు కడుక్కోకుండా శివ ముందు శివుడికి ప్రదక్షిణ చేసి తర్వాత నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి కొద్దిసేపు కూర్చొని ఆ కూర్చున్న తర్వాత పంచాక్షరి మంత్రం అంటారు ఓం నమశివాయ ఓం నమశివాయ కళ్ళు రెండు మూసుకొని ఎవరు ఏం చేస్తున్నారు ఎవరు ఎక్కడున్నారు ఇవన్నీ ఆలోచనలు వదిలేసి మనస్సు ప్రశాంతంగా భగవంతుడి మీద పెట్టి ఆ నమశివాయ మంత్రాన్ని జపం చేసి తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా బయటకు వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోకూడదు నవగ్రహాల గుళ్ళ బయటకు వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోకూడదు ఇంటికి వెళ్ళగానే కూడా కాళ్ళు కడుక్కోకూడదు ఇట్లా ఎప్పుడు కాళ్ళు కడుక్కున్నా కూడా దేవుడు గుడిలోకి వేసిన పుణ్యం కంటే నీకు పాపం ఎక్కువ వస్తుంది నూటికి తొంభై తొమ్మిది మంది నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళిన వాళ్ళంతా కూడా కాళ్ళు కడుక్కుంటున్నారు అట్లా కాళ్ళు కడుక్కోవడం మంచిది కాదు అట్లా కాళ్ళు కడుక్కుంటే శని పడతాడు అనే ఒక రకమైన భయం మనసులోకి ఉంది మన అరుచేతులోనే నవగ్రహాలు ఉన్నాయి అందుకోసం ఈ చేతి ఏం చేద్దామని చెప్పండి నవగ్రహాలు ఎప్పుడు కూడా మనల్ని రక్షించేవి కానీ శిక్షించేవి కాదు ఎప్పుడు శిక్షిస్తాయంటే మనం తప్పు చేసినప్పుడు మళ్ళీ కష్టపడతాయి కానీ మనం చేసిన పాపానికి తగినటువంటి కష్టం అనుభవించగా ఎవరికీ కూడా తప్పదు కాబట్టి దాని గురించి ఆలోచన చేయకుండా కష్టాన్ని పడుతూ ఎప్పుడూ ఈశ్వరుణ్ణి శనిశ్వరుణ్ణి పూజించే వాళ్ళకి వెళ్ళినాడని కూడా ఏమీ చేయరు సరే అక్కడికి బాగుంది ఇది ఈ నెల ఏంటి భాద్రపద మాసం ఆగస్టు ఇరవై నాలుగుతో ప్రారంభమవుతుంది ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు రోజున వినాయకు చదువుతో అవుతుంది అయితే దీనికి ప్రధానమైనది ఏమిటంటే ఎన్ని గ్రహాలు ఎన్ని బాధలు ఉన్నా కూడా మరి మేషరాశి ఈ మేషరాశికి విపరీతమైన బాధలు మాత్రం ఉన్నాయి రాహు మాత్రం ఏకాదశిలో ఉన్నాడు రాహు వల్ల మంచి మేలు జరుగుతుంది కుజుడు ఆరింత ఉన్నాడు మరి ఈ రాశి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి వివాహం జరగటానికి బాగా అవకాశం ఉంది ఇల్లు కొనుక్కుంటానికి అవకాశం ఉంది మీరు ఎవరికన్నా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ డబ్బులు తిరిగి రావటానికి కూడా మంచి అవకాశం ఉంది ఈ అవకాశాన్ని శని ద్వాదశంలో ఉన్న శని ఇబ్బంది పెడతారు దీని నుంచి తప్పించుకోవాలి అంటే ఈ భాద్రపద మాసం చాలా విశేషమైన రోజులు మరి ఇరవై నాలుగుతో భాద్రపద మాసం ప్రారంభమైంది ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి ఈ వినాయక చవితి కూడా ఈ నెలలో రావడం చాలా విశేషం కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి ప్రతిరోజు నవగ్రహాల గుళ్ళో ప్రదక్షిణ చేయటం ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయటం ఇట్లా చేస్తూ ఆ నవగ్రహ శ్లోకాలు పఠించడం మరి గుళ్ళోకి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కోవటం గుళ్ళో నుంచి నవగ్రహాల గుళ్ళో నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఉండటం కొద్దిసేపు కూర్చున్న నమశివాయ జపం చేయటం ఇంటికి వచ్చిన తర్వాత కూడా కాళ్ళు కడుక్కోకుండా ఉంటే ఏలనాటి శని బాధలు మీకు ఏమాత్రం ఉండవు స్వస్తి